మహాలక్ష్మి పథకంతో లాభాల్లోకి తెలంగాణ ఆర్టీసీ. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం తెచ్చినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా ఎంజీబీఎస్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేడుకలు అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం ద్వారా నేడు ఆర్టీసీ లాభాల్లోకి అయితే వచ్చిందన్నారు. 200 కోట్ల ప్రయాణాలతో 6,000 కోట్లు ఆర్జించామన్నారు. కాంగ్రెస్ హయాంలో ఆర్టీసీ బలోపేతం అవుతుందని పేర్కొన్నారు. ఆక్యుపెన్సీ రేటు ఒకప్పుడు 67% ఉంటే ఈరోజు 97%కి అయితే వచ్చిందన్నారు. ఆర్టీసీ ఇటీవల వేల సంఖ్యలో కొత్త బస్సులు కొనుగోలు అయితే చేసింది. కాలుష్యాన్ని తగ్గించేందుకు ఖర్చుకు వెనకాడకుండా గ్రీన్ ఎలక్ట్రికల్ బస్సులు అయితే కొంటున్నామని చెప్పారు. గత పాలకులు ఆర్టీసీని అయితే ధ్వంసం చేశారని చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాము. దాంతోపాటు ఆర్టీసీ నష్టాల నుంచి లాభాలకు తీసుకొచ్చాము. ముఖ్యంగా సంస్థలో పెండింగ్ బకాయిలు చెల్లిస్తున్నట్లు చెప్పారు. మహిళా సంఘాలతో బస్సులు కొనుగోలు చేయిస్తున్నామని, గత పాలకులు 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఆర్టీసీని విధ్వంసం చేశారని చెప్పేసి అన్నారు. డ్వాక్రా మహిళలకు ఉపయోగపడే విధంగా వాళ్ళ పేర్ల బస్సులు అయితే కొని అద్దెలు అయితే చెల్లిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా మహిళలకైతే ఆర్థికంగా చేయూతనిస్తున్నామని చెప్పారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.